ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3717 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ ఏ పొందులూరు, బాపట్ల జిల్లా, కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3309 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని బిఆర్కే రెడ్డి గారు, కేదార్ శర్వానందరెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 3243 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత 3058 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 2712 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2556 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించి వెంటనే రేపు ఉదయం 10 గంటలు
రైతులు ఎమ్మటే వస్తారు. మనం డ్రా
మొత్తాన్ని మల్లేని పెరుమాళ్ళు గారు, Mallineni Lakshmaiah women's engineering college autonomous, Pullalagunta వారు బహుకరిస్తున్నారు.
సరే.
వారి తరఫున బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చేశాను.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి జత 3717 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
హలో, ఎక్కడ అబ్బాయి? ఒకసారి ఇటు స్టేజ్ దగ్గర రండి రా, ఒక 5 నిమిషాలు పట్టలాగా వెళ్దాం. స్టేజ్ దగ్గర రండి రా, పట్టలాగా వెళ్దాము. ఎవరెవరు వస్తున్నారు? సాయి,
రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని యలవర్తి వెంకటేశ్వరరావు గారి కుమారుడు నాగరాజు గారు, టాటా చంద్రయ్య గారి కుమారుడు సత్యనారాయణ గారు, కోయివారిపాలెం వారు బహుకరిస్తున్నారు.
సాయి, సాయి, భాను అన్నయ్య ఉన్నాడా?
ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బిఆర్కే రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
చిన్నాన్న ఎవరో ఒకళ్ళు తీసుకొని రా, ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొని రా, ఎవరో ఒకళ్ళు తీసుకొని రా, ఒక 10 నిమిషాల్లో రా, లేట్ చేయమాకు.
వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
వేసేసి అమ్మని.
మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని చిన్నపాటి శేషయ్య గారు, వెంకటేశ్వర కోల్డ్ స్టోరేజ్ ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3309 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కల్లూరి శ్రీనివాసరావు గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, వెంగళాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
చెవుదుడు కావాలి 1000 రూపాయలు. 1000 రూపాయలు. అడాప్టర్ 5000.
ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని మిరియాల సత్యనారాయణ బాబు గారు, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు డిఆర్కే రెడ్డి గారు, కేదార్ శర్వానందరెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 3243 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని మల్లం రామకృష్ణ గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, నిమ్మగడ్డవారిపాలెం, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత 3058 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని ఆత్మారాం గారు, కేఎంపి ట్రేడింగ్ కంపెనీ, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 2712 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని నల్లూరి సీతారామయ్య గారు, కొండేపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2556 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
హాస్పిటల్ నుంచి అనేది కొద్దిసేపు.
ఏం ప్రాబ్లం చూడు బాబు.
వెంటనే ఇప్పుడు రేపు.